అని అంటున్నాడు. అంటే ఒక వాస్తులో ఒక చిన్న చేంజెస్ తోని మీరు ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ ని కూడా మంచి కవర్ చేయడం జరుగుతూ ఉంటుంది.
అవునమ్మా.
అంటే ఎలా సాధ్యపడుతుంది అంటారు అసలు?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, గృహము కూడా ఒక మనిషి లాంటిదమ్మా. గృహానికి vastu దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు ఆ గృహంకి ఏంటంటే ఏం చేస్తుంది, మనల్ని పీడిస్తుంది. ఏ దోషం ఉంటే దానికి తగ్గట్టుగా. చూడండి, ఒక చిన్న పిల్లవాడు లివర్స్ ఇబ్బందితో చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా బాధపడుతూ. అప్పుడు మేము ఒక టూ ఇయర్స్ బ్యాక్ కార్యక్రమం చేశాము. ఎలా అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్స్, అంటే ఏ రకమైన క్యాన్సర్స్, ఇప్పుడు థైరాయిడ్ క్యాన్సర్ రావడానికి ఏ దోషం ఉంటుంది, ఇలా లివర్కి సంబంధించింది, ట్యూమర్ సంబంధించి, ఇలా కొన్ని కొన్ని సబ్జెక్ట్ అప్పుడు చెప్పడం జరిగిందమ్మా భక్తి టీవీ కార్యక్రమంలో టూ ఇయర్స్ బ్యాక్. ఆ కార్యక్రమం చూసి వాళ్ళు ఏంటంటే ఇన్వైట్ చేశారు. రేపల్లె వెళ్ళాను.
ఓ
వెళ్ళి వాళ్ళ ఇల్లుని చూసినప్పుడు జీవం లేదు, ఆ ఇంటికి జీవశక్తి లేదు. కొన్ని ఎఫెక్ట్స్, నెగటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా అవి పీడిస్తూ ఉన్నాయి. అవే ఇప్పుడు మన శరీరం ఉందమ్మా, మనకు ఇప్పుడు మెడ నొప్పులు కానీ, గూడ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులతో కానీ, బ్యాక్ పెయిన్స్తో మనం బాధపడుతూ ఉన్నప్పుడు మన గుండె ప్రశాంతంగా ఉండగలుగుతుందా? మనమే చేద్దాం, హాయిగా ఉండగలుగుతుందా అంటే లేదు. ఎందుకంటే వీటి ఒత్తిడి వాటి మీద పడుతుందన్నమాట.
అవును.
అలాగే మన గృహానికి vastu దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు రకరకాల డిసీజ్ వస్తాయండి. ఏ దోషం ఉంటే దాని తగ్గట్టుగా వస్తూనే ఉంటుందన్నమాట. అప్పుడు మేమేం చేస్తామంటే ఈ దోషాలు, vastu దోషాలు పీడించకుండా, vastu అష్టదిక్పాలకులు పీడించకుండా, అష్టదిక్పాలకులు ఉన్న పరిహార దేవతలు పీడించకుండా నా యొక్క స్వహస్తాలతో ఆ దోషాల్ని కట్టడి చేసేస్తామమ్మ, కట్టడి చేసేస్తాం. ఇప్పుడు ఉదాహరణకమ్మ, ఇప్పుడు తూర్పు ఆగ్నేయ వీధి పోటుంది, వల్లు ఇల్లు గుల్ల గుల్ల చేసేస్తుందమ్మా. ఎంత భయంకరంగా ఉంటుందంటే ఒక్కొక్కసారి క్యాన్సర్ లాంటి వ్యాధులతో బాధపడతాడు, బ్లడ్ క్యాన్సర్ వచ్చేస్తుంటుందమ్మా ఒక్కొక్కసారి అయితే. అప్పుడు మనం ఏం చేస్తాము, వాళ్ళేమో చక్కగా ఇల్లు కట్టుకుంటారు, కొత్త ఇల్లు. పాతది అంటే పనికిరాని నెరీ పాత ఇల్లు ఉంటే వాటిని రోడ్డు వైడ్ ఎంత ఉందో అంత తీసేస్తారు. కానీ కొన్నిటికి తెలియనప్పుడు వాళ్ళు అదే ఇంట్లో ఉండి ఇవన్నీ కర్మల్ని అనుభవిస్తూ ఉంటారు కదా. అందుకే నేను చెప్తాను, అంత పెద్ద తూర్పు ఆగ్నేయ వీధి పోటు ఉంటే ఉండనియండి, మీరు భయపడద్దు, నేనున్నా అంటాను. దాన్ని అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసి పడేస్తానండి. అప్పుడు ఏమవుతుంది, మనకు ఆ పోటు మన ఇంటి మీద రాకుండా కంట్రోల్ అవుతుంది. మన మీదికి, వంటి మీదికి రాకుండా, ఇంటి మీది రాకుండా కంట్రోల్ చేసేస్తాం. అప్పుడు వాళ్ళకు ఆరోగ్యం బాగుంటుంది. అందుకేనండి వాళ్ళ మదర్కి బ్రెయిన్ ట్యూమర్ అండి, చాలా సీరియస్గా చెప్పారు డాక్టర్స్. అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న దోషాల్ని దిగ్బంధనం చేసేసాం. ఎప్పుడైతే దోషాలు ఒత్తిడి లేనప్పుడు ఏమవుతుందండి, వైద్యానికి కూడా శరీరం సహాయక అందిస్తుంది. అప్పుడు మెడిసిన్ కూడా చక్కగా పనిచేసి తొందరగా రికవరీ అవుతారు. అందుకేనమ్మా గృహం కూడా ఒక మనిషి లాంటిది. ప్రతి గృహానికి ఒక ప్రాణ ప్రతిష్ట చేయడం జరుగుతుంది. ప్రతి గృహానికి ఒక ఆయు నిర్ణయం కూడా చేయడం జరుగుతుంది. అలాగే మనకు నోరుంది కాబట్టి మనకు ఏ సమస్య ఉన్నా వైద్యుడి దగ్గర పోయి మనం బాగు చేయించుకోగలం. కానీ గృహానికి నోరు లేదు, అందులో ఉంటే మనము, మన కుటుంబం, మన పిల్లలు వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకని vastu లేని స్థలాల్లో కొన్ని స్థలాల్లో మూడు గంటల కంటే ఎక్కువ కూర్చుంటే, ఎంత గొప్ప vastu ఉన్న వ్యక్తి కూడా మూడు గంటలు చెడు స్థలంలో కూర్చుంటే అది మనల్ని పీడిస్తుంది, భయంకరంగా పీడిస్తుంది. అందుకే మీరు చూడండి, ఇంట్లో ఎన్నో చికాకులు పడతాం. ఒక గుడికి వెళ్ళి ఒక అభిషేకం చేసుకొని వస్తే, లేదంటే ఒక దర్శనం చేసుకొని ఒక అర్చన చేసుకొని ఇంటికి వస్తే, లేదంటే ఆ టెంపుల్లో పరిసరాలు కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుంది, ఎంత ప్రశాంతత ఉంటుంది.
ప్రశాంతంగా.
ఎందుకంటారు? అక్కడ కొన్ని యంత్రబలాలు ఉంటాయి భగవంతుడు. ఎందుకంటే ఒక టెంపుల్స్కి, ఎందుకంటే దేవాలయం కాబట్టి యంత్రబలాలు ఉంటుంది, అక్కడ మనకు చాలా ప్రశాంతత దొరుకుతుంది, ఆ బలబలాలు ఉంటాయి. గృహం కూడా ఒక దేవాలయము. ఎందుకు అంటే ఈ గృహంలో ఎవరున్నారు? మనం ఉన్నాము, మన కుటుంబం ఉంది, మన బాధ్యతలు ఉన్నాయి, మన పిల్లలు ఉన్నారు, మన వంశం ఉంది, మన జనరేషన్ ఉంది, వంద సంవత్సరాల లైఫ్ ఇవ్వాల్సిన పిల్లలు ఉంటారు మనకు. అందరూ బాగుండాలి అంటే మనకు vastu బాగుండాలి. కానీ ప్రతి ఒక్కరు vastu ప్రాథమిక సూత్రాలని అనుసరించి ఇల్లు కట్టుకుంటారమ్మా, ప్రాథమిక సూత్రాలని. కానీ పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము, వీటిని అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మనం డిజైన్ చేసుకొని ఇల్లు కట్టుకోవాలి. అదేవిధంగా.